Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, అందిన ఆహారంలో మరలా మనము తిరుగా ఈ దినం కూడా ఆ దేవదేవుని ఘనమైన నామమును, మహిమాన్వితమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు, మహిమపరచుటకు ఆ ప్రభువారు మనకు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నీవు పూసుకుని పరిమళ తైలము సువాసన గలది అని ప్రియురాలు ప్రియుడిని వర్ణిస్తోంది. ఈ పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీతాల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం ఈ సంవత్సర కాలంలో. ప్రియులారా, పరిమళ తైలము, సుగంధ తైలము, అభిషేక తైలము, ఆనంద తైలము, ఉత్సాహ తైలము, రక్షణ తైలము, ఈ విధముగా అనేక రకాలైన తైలముల గురించి మనం చెప్పుకోవచ్చు. తైలము అంటే నూనె, తైలము అంటే నూనె కదా. బైబిల్ గ్రంథంలో ఓ ప్రత్యేకమైన స్థానము అభిషేక తైలానికి ఉంది. నిర్గమకాండం 23వ అధ్యాయము 36వ వచనములో బలిపీఠము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుట వలన దానికి అంటే కోడెకు పాప పరిహారార్థ బలి అర్పించేటప్పుడు ప్రతిష్ఠించుటకు దానిని అభిషేకము చేయవలెను. కోడెను బలి అర్పించాలి అంటే దానికి కూడా అభిషేక తైలంతో అభిషేకం చేయాలి.
దేవుని మందిరములో ఉండే ఉపకరణములన్నీ కూడా అభిషేక తైలంతో వాటిని అభిషేకించాలి. అభిషేకించడము అంటే అర్థం ఏంటనగా ప్రతిష్ఠించుట అని అర్థం. ప్రతిష్ట అంటే ఒక విషయానికి దాన్ని స్థిరపరచడం. దేవుని కోసం నువ్వు ప్రతిష్ట చేసుకున్నావు, లోకం కోసం కాదు. ఇక ప్రతిష్ఠింపబడిన నీవు ఆ ప్రతిష్టలో నుంచి వైదొలిగిపోకూడదు. ప్రియులారా, చాలా గొప్ప మాట ఉంది బైబిల్ గ్రంథంలో. ఆ దేవుని మందిరములో ఉండే ఆ ఉపకరణములన్నీ కూడా ప్రతిష్ఠించిన తర్వాత, అభిషేక తైలముతో అభిషేకించిన తర్వాత వాటికి ఏవేని వస్తువులు కానీ మనుషులు కానీ తగిలితే వాళ్ళు కూడా ప్రతిష్ఠించబడతారట. ఈ గొప్ప మాట. అంటే ప్రతిష్టకు ఎంత ప్రాధాన్యత ఉందో ఇక్కడ మీరు ఆలోచించండి. ఈ ప్రతిష్ట చేయాలంటే అభిషేక తైలంతోనే చేయాలి. ఇప్పుడు పూర్వకాలంలో కోడెలను, ఎద్దులను, గొర్రెలను, మేకలను, పొట్టేళ్లను, పావురాళ్లను అవి నిందారహితంగా ఉండేవి. అంటే అంగవైకల్యం లేని వాటిని తీసుకొని వచ్చి బలిపీఠం పైన బలి అర్పించేవాళ్ళు. దాన్ని బలి అర్పించాలి అంటే దానిని కూడా ప్రతిష్ఠించడానికి అభిషేకం చేయాలి. అంటే అభిషేకానికి అంత గొప్ప ప్రాధాన్యత ఉంది. నిర్గమకాండం 29:36లో చదవండి మీరు. నిర్గమకాండం 29:36 చదవండి. దానికి కూడా అంత ప్రాధాన్యత ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అసలు ఈ అభిషేక తైలము పరిశుద్ధ వస్తువులుగా వేరు చేయబడిన ఉపకరణాలన్నీ పరిశుద్ధ వస్తువులుగా వేరు చేయబడాలంటే వాటిని అభిషేకించాలి. ఏమండి, వాటిని అభిషేకించాలి. అది అభిషేక తైలంతో.
ఈ అభిషేక తైలాన్ని ఎలా తయారు చేస్తారయ్యా అని అంటే చాలా వివరంగా యెహోవా దేవుడు మోషేతో సెలవిస్తాడు. చాలా వివరంగా యెహోవా దేవుడు మోషేతో సెలవిస్తాడు ప్రియులారా. నిర్గమకాండము 30వ అధ్యాయము 22వ వచనము నుండి మీరు వివరంగా చదువుకోండి. నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి, మరలా ఒకసారి ధ్యానం చేయండి. నిర్గమకాండము 22వ అధ్యాయము, 30వ అధ్యాయము 22వ వచనం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ముఖ్యమైన సుగంధ సంభారములలో పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున ఏ వస్తువులను తీసుకోవాలంటున్నాడంటే 4 రకాలైన వస్తువులను నీవు తీసుకోవాలి ఈ సంభారాన్ని తయారు చేయడానికి. అది ఏ యొక్క తూకం ప్రకారం తీసుకోవాలంటే పరిశుద్ధ స్థల సంబంధమైన తులం ఒకటి ఉంటుంది, ఆడొక తూకం ఉంటుంది, ఆ చొప్పున తీసుకోవాలి. పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపురసము 500 తులములు, అచ్చమైన గోపరసం 500 తులములు, సుగంధము గల లవంగి పట్ట సగము అనగా 250 తులములు ఎత్తు, 250 తులముల బరువు కలిగినది సుగంధము గల లవంగ పట్ట. మూడవదిగా నిమ్మగడ్డి నూనె 250 తులముల ఎత్తు, 250 తులముల ఎత్తు అంటే 250 తులముల బరువు నిమ్మగడ్డి నూనె. నాలుగవదిగా లవంగి పట్ట మూడవదిగా లవంగి పట్ట ప్రియులారా, లవంగి పట్ట 500 తులములు. నాలుగవదిగా ఒలీవ నూనె సంభారము 3 పళ్ళు. ఈ విధముగా ఈ అభిషేక తైలాన్ని తయారు చేయడానికి ఈ 4 వస్తువులను తీసుకొని వాటిని ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్య మేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. సుగంధ ద్రవ్య మేళకుడు అంటే ఈ సుగంధ ద్రవ్యములను చేసేవాడు. వాడు ఏ ఏ యొక్క ఎవరికి చెంది ఉండాలా? అతడు ఏ గోత్రానికి చెంది ఉండాలా? అతను కూడా లేవి గోత్రికుడై ఉండాలి. వేరే వాళ్ళకి అసలు ప్రత్యక్ష గుడారంలో పనిచేయడానికి అర్హతే లేదు. చివరకు గంగాళానికి నీళ్లు పోసేవాళ్ళు కూడా, ఏమండి, గంగాళానికి నీళ్లు పోసేవాళ్ళు కూడా, వాటిని శుభ్రపరిచే వాళ్ళు కూడా, ఆవరణంలో ఉండే గంగాళం పీట వాళ్ళు కూడా లేవీలై ఉండాలి. వాటిని ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్యమేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. అది ప్రతిష్టాభిషేక తైలమగును. అది ప్రతిష్టాభిషేక తైలం. ఈ 4 వస్తువులతో, ఈ 4 సుగంధ ద్రవ్యములతో వాటిని తయారు చేయాలి. ఈ తైలముతో నువ్వు సాక్ష్యపు గుడారమును, సాక్ష్యపు మందసమును, బల్లను, దాని ఉపకరణములన్నిటినీ, దీపస్తంభమును, దాని ఉపకరణములను, ధూపవేదికను, దహన బలిపీఠమును, దాని ఉపకరణములన్నిటినీ, గంగాళమును, దాని పీటను అభిషేకించి అవి అతి పరిశుద్ధమైనవిగా ఉండునట్లుగా వాటిని ప్రతిష్ఠింపవలెను. వాటిని తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును. ఇందాక చెప్పాను కదా, వాటిని తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితం అయిపోతుంది. అంటే ప్రియులరా, ప్రత్యక్ష గుడారంలో ఉండే ఒక్కొక్క ఉపకరణమే ఈ విధంగా ప్రతిష్ఠించబడాలంటే ఆ ప్రత్యక్ష గుడారంలో సేవ చేసే దైవ సేవకుడు ఎంత ప్రతిష్ట ఉండాలి, ఎంత అభిషేకం ఉండాలి. అసలు ఆ ప్రతిష్ఠింపబడిన అభిషేకింపబడిన ఆ ఉపకరణములు తగిలితే చాలు ప్రతిష్ఠించబడతారు. Praise the Lord, hallelujah. ఆ ఉపకరణములు తగిలితే చాలు ఏ వస్తువైనా అది కూడా ప్రతిష్ఠించబడుతుంది. మరి అభిషేకించబడిన నీవు ఇతరుల పైన చేయబెట్టినప్పుడు వాళ్ళు అభిషేకింపబడరా? నీలో ఉన్న ఆ అభిషేకం వాళ్ళలోకి వెళ్ళదా? నిజంగా నువ్వు ప్రతిష్ఠించబడితే, అభిషేకించబడితే, పరిశుద్ధాత్మ చేత నింపుదల చేయబడితే నీ ప్రక్కవారు కూడా అభిషేకించబడాలి కదా, నీ సంఘం కూడా అభిషేకించబడాలి కదా. దైవజనుడా, ఈ అభిషేక అనుభవం నీకుందా? ఈ నాలుగు వస్తువుల సమ్మేళనం, ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క ఆత్మీయ అర్థం ఉంది ప్రియులారా. ఏమండి, ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క ఆత్మీయ అర్థం ఉంది. ఈ సంభారం తయారు చేసే నాలుగు వస్తువులు: సుగంధము గల లవంగం పట్ట సగము, నిమ్మగడ్డి, లవంగి పట్ట, ఒలీవల నూనె. వీటికి ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క ఆత్మీయ అర్థం మనం తెలుసుకోవచ్చు. అనగా అభిషేకము పొందాలంటే, అభిషేక తైలముతో నింపబడాలంటే నువ్వు ముందు ప్రతిష్ఠించబడాలా, నువ్వు ముందు దేవుని దగ్గర స్థిరపడాలా, స్థిరత్వం కలిగిన మనస్సు ఉండాలా, రక్షణ అనుభవంలోకి రావాలి. రక్షించబడిన తర్వాత అభిషేకం కోసం ఎదురు చూడాలి. అభిషేకించబడిన తర్వాత అనేక మందికి నువ్వు అభిషేకంగా తయారు కావాలి. నువ్వే అభిషేక తైలం. ఆ ఉపకరణములకు తగిలిన ఏ వస్తువైనా కూడా ఆ వస్తువు ప్రతిష్ఠించబడుతుంది. నిన్ను టచ్ అయిన ఎవరైనా కూడా, నీతో సహవాసం చేసిన ఎవరైనా కూడా, నీ సంఘంలోకి వచ్చిన ఎవరైనా కూడా ప్రతిష్ఠించబడాలి, ప్రతిష్ఠించబడాలి.
హల్లెలూయా. ఇది అభిషేక తైలం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి ఈ అంత్య దినాలలో అనేక మందిని అభిషేకించదముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయునుగాక. రేపటి దినము నేను కంటిన్యూషన్ చేసుకుందాం. మధ్యలో ఆపేస్తా ఉన్నాను, తప్పదు, 15 నిమిషాలు అయింది కాబట్టి. షార్ట్ మెసేజెసే కదా. దేవునికి స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి. ప్రభువా, మేమందరము అభిషేకించబడి అనేక మందికి అభిషేక ఆశీర్వాదముగా ఉండునట్లుగా నీ కృపలో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ అభిషేకించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఇదేమంతా అదేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.